Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Already మీరు తమ్లర్ చూసే ఉంటారు. నలభై ఎనిమిది గంటల్లో ఏదైనా గుడ్ న్యూస్ మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉందా అంటే, ఏదైనా ఓఈఎస్లో కొత్తగా పాపప్ రావడం కానీ, లేదా O E S two point O version రావడం కానీ, లేదా ఓ కనెక్ట్ వీటికి సంబంధించిన అప్డేట్ రావడం కానీ ఏమైనా జరగచ్చా అంటే దాని గురించి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే DHILLON SIR సంబంధించిన మరొక వాయిస్ రిలీజ్ అయిందని చెప్పి అది కూడా వైరల్ అవుతుంది కాబట్టి అది కూడా కరెక్టా కాదనేది అది కూడా మీకు క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు ఎటువంటి పెట్టుబడి లేకుండా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఒకటైతే చేస్తూ, అంటే మీ పని మీరు చేసుకుంటూ దీన్ని కూడా చెప్పడం ద్వారా మీరు మంచి కమిషన్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అది కూడా జెన్యున్గా ఒక ప్రోడక్ట్ అనేది మీరు సేల్ చేయడం ద్వారా. అది కూడా ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటున్నారో, లేదా ఆల్రెడీ మీరు పనుల్లో ఉన్నారు, దీన్ని ఒక పార్ట్ టైం జాబ్ కింద చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి కంప్యూటర్స్ లేదా ల్యాప్టాప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు కావాలన్నా, లేదా మీరు ఎవరికైనా ఇప్పించాలనుకున్నా సరే కింద ఒక వాట్సాప్ గ్రూప్ అనేది ఇచ్చానండి కంప్యూటర్స్ సంబంధించి. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి మీరు ఎవరికైనా సేల్ చేస్తే దాని నుంచి సమ్ పర్సంటేజ్ అని వస్తుంది. లేదా మీరు సపరేట్గా ఆ కంప్యూటర్స్ ఇవన్నీ మీరే ఒక షాప్ లాగా పెట్టుకుని, అంటే ఆల్రెడీ మీకు షాప్ ఉంది, ఏదో ఒక షాపు మీరు ఆల్రెడీ ఒక షాప్ రన్ చేస్తున్నారు, ఆ షాప్లోనే కంప్యూటర్స్ అవి కూడా అమ్మాలనుకున్నా సరే వాళ్ళు మీకు డీలర్షిప్ అనేది ఇచ్చి మీకు మంచి కమిషన్ అనేది ఇస్తారన్నమాట. రెండు రకాలుగా కూడా మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది, ఎటువంటి పెట్టుబడి లేకుండా. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, కంప్యూటర్స్ ల్యాప్టాప్ సంబంధించి కావాలన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీరు బెనిఫిట్స్ అనేవి తీసుకోండి, ఓకేనా. ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి లేదు కాబట్టి నేను ముందుగా మీకు చెప్తాను అనమాట, ఓకేనండి. అలాగే మనం దానికి సంబంధించిన పూర్తి వీడియో అంటే అసలు ఏంటి దానికి దాని కాన్సెప్ట్ ఏంటి తెలుసుకోవాలంటే దానికి సంబంధించిన పూర్తి వీడియో అనేది నా రెండో ఛానల్లో పెడతాను. పదకొండు ఆ టైం కల్లా పెడతాను అనమాట, లేదా పది పదకొండు ఆ టైంకి పెడతాను. రెండో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో ఛానల్ సంబంధించిన లింక్ కూడా కింద ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు ఆ వీడియో అనేది వస్తుంది, ఓకేనా. మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా ముందుగా ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో మనకి న్యూ పాపప్ వస్తుంది, లేదా మీరు ఓఎస్ కాసి చూస్తూ ఉండండి అని చెప్పి ఇటువంటి పోస్ట్ పెట్టింది ఎక్కడ అంటే ఫేస్బుక్లో మాత్రమే. అలాగే DHILLON SIR నుంచి ఎక్సైట్మెంట్ అప్డేట్ వస్తుంది, అంటే ఎక్సైట్మెంట్ అప్డేట్ వస్తుందని చెప్పి DHILLON SIR voice అనేది రేజ్ చేసింది కూడా ఫేస్బుక్లోనే. దీన్ని ఎక్కువగా మన వాళ్ళు నమ్మి వాట్సాప్ గ్రూపుల్లో ఫేస్బుక్ పోస్టులు, నేను మొన్న కూడా చెప్పాను రీసెంట్గా వీడియోలో, మన ఏవైతే క్యాట్ మోద గేమ్ చేంజరు లేకపోతే టీమ్ ఛాంపియను ఇవన్నీ ఫేస్బుక్ గ్రూపులు ఉన్నాయో దాంట్లో ఎవరైనా సరే పోస్టులు పెట్టచ్చు. ఎవరైనా అంటే ఎవరైతే ఫస్ట్ నుంచి ఆ గ్రూపులు ఉన్నారో దాంట్లో కొంతమందికి అడ్మిన్స్ అనేవి ఆ గ్రూప్ వాళ్ళు ఇచ్చారన్నమాట. ఆ గ్రూప్లో అడ్మిన్లు ఉన్న వాళ్ళు ఫేస్బుక్ గ్రూప్ గురించి చెప్తున్నానండి, వాళ్ళైతే పోస్ట్ పెట్టుకోవచ్చు. మరి వాళ్ళకి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుందా అంటే దాని గురించి ఎటువంటి గ్యారంటీ అనేది లేదు. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో ఎప్పుడైనా సరే, అక్కడ నలభై ఎనిమిది గంటల తర్వాత అని చెప్పట్లే, మళ్ళీ వాళ్ళు నలభై ఎనిమిది గంటల్లో ఎనీ టైం అని చెప్తున్నారు. ఎప్పుడైనా సరే మీకు పాపప్ వస్తుందని వాళ్ళు గ్యారంటీ ఇచ్చేస్తున్నారు అక్కడ. కానీ అఫీషియల్గా మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా నలభై ఎనిమిది గంటల్లో పాపప్ వస్తుందని అంటే అటువంటిది ఏమీ లేదు. రావాలని కోరుకుందామండి, నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, రావాలని కోరుకోవడం వరకే మనం చేయగలిగేది, దేవుణ్ణి కోరుకోవడం వరకే మనం చేయగలిగేది. అంటే దేవుడా కొంచెం త్వరగా మా సిస్టమ్ బ్యాక్ రావాలని కోరుకోవడం వరకే మనం చేయగలిగేది. ఏదైనా సరే మిగతాదంతా డిపెండ్ అయ్యేది మన యాష్ సార్ మీద, అలాగే టెక్ టీమ్ మీద. ఫస్ట్ పాయింట్. కాబట్టి నలభై ఎనిమిది గంటల పోస్టు రియల్ అంటే ఖచ్చితంగా కాదు. రెండో, దిలాన్ సార్ వాయిస్ మరి వస్తుంది కదండి, ఓ కనెక్ట్ అనేది వచ్చే వారంలో వస్తుంది అన్నట్టుగా ఒక వాయిస్ రిలీజ్ అయింది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది అడుగుతున్నారు అనమాట. అది కూడా ఓల్డ్ ఓల్డ్ వాయిస్ అండి, కొత్తదైతే కాదు, అదైతే ఓల్డ్ వాయిస్. ఇంకా కామెడీగా ఏం చేస్తున్నారంటే కొంతమంది బుజ్జి ఖలీఫాలో మనకి యాడ్ వేసే ముందు యాష్ సార్ దిలాన్ సార్ పక్క పక్కన నించొని మాట్లాడే వీడియోని కూడా వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం జరిగిన వీడియోని కూడా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అంటే ఆ రేంజ్లోకి అయితే మన వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రతిరోజు ఏదో ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఫౌండర్స్ని ఉత్తేజపరచడం, ఫౌండర్స్ని ఇబ్బంది పెట్టడం, కంగారు పెట్టడం, ఈ రకంగా చేయడం జరుగుతుందండి. పోనీ నేను చెప్పడం మానేద్దాం అంటే నా ఛానల్లో చెప్పకపోతే సరిపోదు కదండి, నా ఛానల్లో నేను రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆల్రెడీ మిగతా ఛానల్లో కొంతమంది అయితే, అంటే హిందీ ఛానల్లో, కొన్ని తెలుగు ఛానల్లో కూడా ఇప్పుడు తయారయ్యారన్నమాట, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అంటే ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు తెలియకుండా దిలాన్ సార్ వాయిస్ అని పెట్టేస్తున్నారు, దిలాన్ సార్ అప్డేట్ అని పెట్టేస్తున్నారు. తెలుసుకోవట్లేదండి అసలు. ఎందుకంటే జస్ట్ వాళ్ళు యూట్యూబ్లో వ్యూస్ కోసం డబ్బుల కోసం చేస్తున్నారు, కానీ జెన్యూనిటీ అనేది లేదు. కాబట్టి నేను వాళ్ళలాగా రోజుకి మూడు నాలుగు వీడియోలు చేయలేను కాబట్టి రోజుకు ఒకే వీడియో చేస్తున్నాను, అది కూడా నాలుగైదు కాన్సెప్ట్లు ఒకేసారి చెప్తున్నాను అనమాట మీకు. కాబట్టి నలభై ఎనిమిది గంటలు అనేది ఒకటి ఫేకు, దిలాన్ సార్ వాయిస్ వచ్చింది అనేది కూడా ఫేకు. ఎందుకంటే దిలాన్ సార్ వాయిస్ వాయిస్ ఓల్డ్ అనేది, కొత్తది కాదు. కొత్తదైతే నాకు కూడా వస్తుంది, ఎందుకంటే నేను కూడా హిందీ వాళ్ళ మెయిన్ ఛానల్స్ కొన్ని వాటిలో వాట్సాప్ గ్రూప్లో ఉన్నాను అనమాట. దిలాన్ సార్ నుంచి ఒరిజినల్గా ఏదైనా వాయిస్ వచ్చినట్టయితే ఆ గ్రూప్లో కూడా వస్తుంది, అటువంటిది ఏమీ రాలేదన్నమాట. ఎందుకంటే అఫీషియల్గా వస్తే ఖచ్చితంగా ఆ గ్రూప్లో వస్తుంది. లేదా దిలాన్ సార్కి యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లోనే పెడతారు. అది కాకపోతే దిలాన్ సార్ ఫేస్బుక్లో పోస్ట్ అయినా పెడతారు. మొన్న పెట్టారు కదా, O connect two point O version loading అని పెట్టారు. కేవలం దిలాన్ సార్ నుంచి వచ్చిన అప్డేట్ మాత్రం అదొకటే. అంటే మనకి O connect two point O version వస్తుందంటే దాంతోపాటు ఓఎస్ కూడా కలిపి వస్తుందని అర్థం. ఎందుకంటే ఓఎస్ కంప్లీట్ అయిన తర్వాతే దాంట్లోనే ఓ కనెక్ట్ అనేది ఇంటిగ్రేషన్ చేస్తారు. ఎందుకంటే ఓ కనెక్ట్ వేరే ఓఎస్ వేరే కాదు కాబట్టి రెండు ఇంక్లూడింగ్ అయ్యే వస్తాయి కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనండి. దిలాన్ సార్ జస్ట్ హింట్ మాత్రం ఇచ్చారు, ఎక్కడా కూడా ఏ లీడర్ కూడా మనకైతే ఎటువంటి డేట్స్ టైర్లు చెప్పడం లేదు. ఆఖరికి మాటిడి గమ sir, Chris John sir, red reference sir వీళ్ళందరూ కూడా త్వరలో మనకి మంచి రోజులు రానున్నాయి, త్వరలో మనకి మంచి గుడ్ న్యూస్ వస్తుందని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఎటువంటి టైము డేటు అనేది మనకి పూర్తిగా క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం లేదు. ఓకేనా? కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలి మీరు. ఎవరో ఫేస్బుక్లో పెట్టారు, ఎవరో యూట్యూబ్లో పెట్టారు, ఎవరో వాట్సాప్లో పెట్టారని దాని మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు. నేను వంద సార్లు చెప్తున్నాను, అది అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు దాని మీద ఎక్కువ డిపెండ్ అయిపోయి మీరు చేసే పనులు మానుకొని దాని గురించి ఇంకా ఎక్కువ అప్పులు చేసుకొని కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆల్రెడీ చాలామంది ఫౌండర్స్ సఫర్ అవుతున్నారు అనమాట. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి మనం వీడియోస్ కూడా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఓకేనా? కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మరి ప్రజెంట్ నిజంగా మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి అని నన్ను అడిగినట్టయితే నా ఒపీనియన్ ప్రకారం ఏం జరుగుతుంది అనేది నేను ఆల్రెడీ మీకు ఒక వన్ వీక్ బ్యాక్ చెప్పాను, మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తున్నాను. ఏదైనా సరే ఒక సిస్టమ్ అనేది రెడీ అయిన తర్వాత, అంటే ఎగ్జాంపుల్కి నా కింద పనిచేసే వ్యక్తి అంటే టెక్ టీమ్ అనుకుందాం, నా కింద పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రోడక్ట్ అనేది తయారు చేసి డెమోకు నా దగ్గర పంపిస్తారు. నేను ఎవరిని వేస్తారనుకుందాం, ఓకేనా? నా దగ్గర పంపించినప్పుడు నేను ఒకసారి టెస్ట్ చేస్తాను. టెస్ట్ చేసిన తర్వాత నాకు ఒక ప్లేజ్లో ఒక దగ్గర ఉండాల్సిన పేరు ఇంకో దగ్గర ఉంది. కాబట్టి నేనేమంటాను, ఇలా నాకు నచ్చలేదు కాబట్టి దీన్ని కొంచెం మాడిఫై చేసి మళ్ళీ పంపించండి అని చెప్పి నా కింద స్టాఫ్ అంటే టెక్ టీమ్కి పంపిస్తా. పంపించినప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక వారం నుంచి పది రోజుల టైం తీసుకొని మళ్ళీ దాన్ని సెట్ చేసి మళ్ళీ నాకు పంపిస్తారు. పంపించినప్పుడు నేను ఓపెన్ చేసి ఒక పది మందితో మీటింగ్ టెస్ట్ చేసినప్పుడు ఏమైనా దాంట్లో గ్లిచ్ వచ్చింది అనుకోండి, అంటే మీటింగ్ పెడుతుండగా బ్యాక్కి వెళ్ళిపోవడం కానివ్వండి, లింక్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వట్లేదు అనుకోండి, మళ్ళీ యాష్ సార్ దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ టెక్ టీమ్ దగ్గరికి వెళ్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అనేది మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు మనతో టెస్ట్ చేయించట్లే, ఇదివరకు వేరు ఇప్పుడు వేరు కాబట్టి మనతో టెస్ట్ చేయించట్ల, ఇంటర్నల్గా జరుగుతున్నాయి అని. ఇంటర్నల్గా అంటే మన యాష్ సార్కి టెక్ టీమ్కి మధ్యలో జరుగుతున్నాయి. మరి ఆ టెక్ టీమ్ ఎక్కడ వర్క్ చేస్తుంది ఏంటంటే అది ఎవరికి కూడా తెలియదు. ఓకేనా? యాష్ సార్ చెప్పారు, ఏం చెప్పారు, రెండు కొత్త లొకేషన్లో మీకు వర్క్ అనేది జరుగుతుంది టెక్ టీమ్ ద్వారా. టెక్ టీమ్ కూడా చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం కొంతమందిని ఎవరైతే కంపెనీని కొద్దిగా నెగిటివ్ చేసి ఇబ్బంది పెట్టారో వాళ్ళని తీసేయడం జరిగిందని చెప్పి యాష్ సార్, దిలాన్ సార్ కూడా మనకు చెప్పారు. కాబట్టి రియాలిటీ పరంగా కొత్త టెక్ టీం ఉంది, దాంట్లో కొంతమంది పాత వాళ్ళు కూడా ఎవరైతే కంపెనీ మీద నమ్మకం ఉన్నారో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొత్త వాళ్ళు కలిపి ప్రజెంట్ ఏదైతే మనకి ఆగిపోయిన ఓ కనెక్ట్ కానీ ఓఈఎస్ కానీ సిస్టమ్ ఉందో దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు అనమాట. కాబట్టి దాని టెస్టింగ్ అనేది ఆటోమేటిక్ వాళ్ళు చేస్తూ ఉంటారు, దాన్ని యాష్ సార్కి పంపిస్తూ ఉంటారు, యాష్ సార్ మళ్ళీ దాన్ని చెక్ చేస్తూ ఉంటారు, దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ టెక్ టీమ్కి పంపిస్తూ ఉంటారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ అన్నమాట అక్కడ. కాబట్టి అది ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎలా మారుతుంది, ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎలా అవుతుంది అనేది కూడా ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేని పరిస్థితి. కానీ వెళ్ళడం మాత్రం వెళ్తుంది ఆయన దగ్గరికి, అది వెళ్తుందని న్యూస్ అనేది మనకు ఆల్రెడీ ఎప్పటి నుంచి వచ్చింది కాబట్టి మనం కూడా చెప్పాం. కాబట్టి కుదిరినంత వరకు ఇంకా మనకి దాదాపు ఒక ఏడు రోజుల దాకా టైం ఉందండి, ఏడెనిమిది రోజులు టైం ఉంది. ఈ ఏడెనిమిది రోజుల్లోనే మనం ఏదో ఒక గుడ్ న్యూస్ మన యాస్ సార్ నుంచి వినాలని కోరుకుందాం, పలానా డే టు టైం లేకుండా. ఓకేనా? ఏడెనిమిది రోజుల్లోనే ఏదో ఒక టైంలో ఏదో ఒక టైంలో పాప రూపంలో కానివ్వండి, లేదంటే డైరెక్ట్గా యాస్ సార్ నుంచి అప్డేట్ కానివ్వండి, లేదంటే దిలాన్ సార్ నుంచి సరే అఫీషియల్గా ఒక అప్డేట్ అనేది వచ్చినట్టయితే మనందరం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. పోన్లీ మనకి జనవరి నెలలైనా మంచి అప్డేట్ వచ్చిందని ఆనందం అనేది మనకు ఉంటుందన్నమాట. కాబట్టి చూద్దామండి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఎవరికి కూడా తెలియదు. ఈ నలభై ఎనిమిది గంటలు వస్తుంది, లేకపోతే ఇరవై రెండు వస్తుంది, ఇరవై మూడు వస్తుంది. ఆల్రెడీ ఇరవై రెండో తారీఖు అయిపోయింది. ఓకేనా? ఇరవై రెండో తారీఖు అడవిడి అయిపోయింది, ఈరోజు ఇరవై మూడు కూడా మనం వచ్చేసాము. కాబట్టి డేట్లు టైర్లు పెట్టుకోవద్దని నేను చాలాసార్లు చెప్తున్నాను అనమాట.
డేట్లు, టయాలు, స్టాంపులు అనేది కంపెనీ వాళ్ళే ఉంది, మన సొంతంగా ఇవ్వకూడదు. ఒకవేళ మీకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, యాష్ సార్ దగ్గరికి పలానా ప్రోడక్ట్ వెళ్ళింది అనగానే మీరు ఏమనుకుంటారంటే పది రోజులు అయిపోద్ది అని చెప్పి ఆ పది రోజుల తర్వాత డేట్ అని చెప్పేస్తున్నారు. ఆ పది రోజుల్లోపు దాంట్లో ఏం గ్లిచ్ వస్తుంది అనుకోండి, అది ఇంకో పది రోజులు పట్టే అవకాశం ఉంది కదా, అది ఆలోచించట్లేదు మీరు. ఓకేనా? ఈ రకంగా చూసుకోండి. ఇది మనకు సాఫ్ట్వేర్ కంపెనీ, ఇదేమి మనకి జొమాటో యాప్ కాదు, మనం డెలివరీ పెట్టగానే అరగంటలో రావాలి, లేకపోతే ఇదేమి కుకింగ్ కాదు, తయారు చేయడం కాదు, వంటలు తయారు చేస్తున్న ప్రోగ్రాం కాదు, పలానా టైం కల్లా అయిపోతుందని చెప్పడానికి. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది కేవలం వాళ్ళకి మాత్రమే తెలుసు. బయట వాళ్ళు ఎవరు కూడా దాన్ని గెస్ చేయలేరు అన్నమాట. పలానా టైం కల్లా జరుగుతుందని ఖచ్చితంగా గెస్ చేసే పరిస్థితి అయితే లేదు. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో మంచిగా జరుగుతుంది అనేది అన్ని రకాలుగా DHILLON SIR నుంచి కానివ్వండి, అలాగే క్రిస్ జాన్సన్, మాడెడిగాము, రెడ్ రెఫరను, ఎల్సీ మెంబర్స్ అందరి దగ్గర నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ అన్నమాట. అలాగే ఆల్రెడీ యాస్ సార్ దగ్గరికి సిస్టమ్ అనేది వెళ్ళింది, ఆయన దగ్గర టెస్టింగ్లో ఉందనేది కూడా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. కన్ఫర్మేషన్ కాదు, ఓకేనా? మీకు చెప్తున్నాను ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మేషన్ కాదు. కాబట్టి మన యాస్ సార్ దాన్ని ఓకే చేసి ఎప్పుడైతే మనకి రిలీజ్ చేస్తారో ఆ రోజే మనకు వస్తుంది. అది ఎప్పుడైనా రావచ్చండి, ఓకేనా? మీ చేతిలో కానీ నా చేతిలో కానీ లేదు. అది మూడు రోజులు రావచ్చు, రెండు రోజులు రావచ్చు, ఒక రోజులో రావచ్చు, లేదా పది రోజులు కూడా పట్టచ్చు. అది ఏదైనా సరే మన యాస్ సార్ చేతిలో మాత్రమే ఉంది, ఎవరి చేతిలో కూడా లేదు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి డేట్లు, టయాలు, స్టాంపుల మీద మీరు నమ్మకాలు పెట్టుకోవద్దు. కేవలం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తేనే వాటిని నమ్మండి. ఓకేనా? అలాగే స్టార్టింగ్లో చెప్పినట్టు ఎవరికైనా వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంట్లో ఉండి పని చేసుకోవాలన్నా, లేదంటే ఆల్రెడీ మీ దగ్గర బిజినెస్ ఉంది, ఆ బిజినెస్తో పాటు కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ లాంటివి ఏమైనా పెట్టి మీరు సేల్ చేయించాలనుకున్నా సరే ఒక ఆపర్చునిటీ అనేది మన ఛానల్ నుంచి మనం అయితే ఇస్తున్నాం. ఎటువంటి అమౌంట్ మీరు పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీ మాట. పెట్టుబడి లేని వ్యాపారాలు కాబట్టి నేను చెప్తున్నా. ఓకేనా? పెట్టుబడి ఉన్నాయైతే వేరే ఉంటుంది, పెట్టుబడి లేనివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద గ్రూప్ లింక్ ఇస్తాను, కంప్యూటర్ అలాగే ల్యాప్టాప్కి సంబంధించిన గ్రూప్ అని. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీకు గైడ్లైన్స్ అనేది దాంట్లో అడ్మిన్ ఉన్నారు, ఆయన మీకు ఇస్తారు. అలాగే మీకు ఏదైనా డౌట్ వచ్చినా దీని గురించి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటని పూర్తిగా తెలుసుకోవాలన్నా మన రెండో ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. పది గంటలు కానీ పదకొండు గంటలు కానీ దానికి సంబంధించిన పూర్తి వీడియో అనేది దాంట్లో వస్తుంది. అది చూసిన తర్వాత మీకు ఇంకా క్లారిటీగా అసలు ఈ బిజినెస్ ఏంటి, ఇది ఎలా చేసుకోవాలనేది మీకు తెలుస్తుందన్నమాట. ఈ జెన్యున్ బిజినెస్లో ప్రోడక్ట్ ఉంది కాబట్టి మీరు చేసుకోవచ్చు, మీకు బెనిఫిట్ అండి. మీరు అమ్ముకుంటే మీకు డబ్బులు వస్తాయి, నాకు రావు. కాబట్టి అది గమనించండి, నాకు వస్తాయని మీరు ఫీల్ అవ్వద్దు. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా మీరు తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.